హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల పదిహేనవ నామం, నాలుగక్షరాల నామం పంచవక్త్ర. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం పంచవక్త్రాయైనమః అని చెప్పుకోవాలి. ఐదు ముఖములు కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. మూలాధారంలో ఉన్నటువంటి చక్రాధిష్ట దేవతకు ఐదు ముఖాలుంటాయి. ఇవి పంచభూతాలను పంచేంద్రియాలను అనుసంధానం చేసేటువంటి తన్మాత్ర శబ్దాలైనటువంటి శబ్ద స్పర్శ రూప రస గంధాలు ఐదు కూడా ఈ మూలాధారం వద్ద పనిచేస్తాయి. గర్భస్థ పిండ విషయంలో పంచమే మాసే పృష్ఠవంశో భవతి అన్నారు. ఐదవ మాసంలో వెన్నుముక ఏర్పడుతుంది. మూలాధారాంబుజారూఢ అయినటువంటి దేవిని పంచవక్త్ర అని చెప్పారు. పంచవక్త్ర అంటే ఐదు ముఖాలతో ఉన్నది అని చెప్పుకున్నాం ఇందాక. ఇక్కడ సిద్ధ విద్య అనేటువంటి దేవి ఐదు ముఖాలతో ప్రకాశిస్తోంది. దీన్ని సద్యోజాతాది ఐదు ముఖాలుగా మనం చెప్పుకోవచ్చు. గర్భస్థ పిండ విషయంలో ఐదవ మాసంలో చర్మధాతువు తెచ్చుకుంటుంది. ఇంతకుముందు మాసాల్లో నాలుగో మాసంలో ఇంద్రియాల యొక్క ద్వారాలు ఏర్పడ్డాయి. ఐదవ మాసంలో చర్మధాతువు వస్తుంది. అంటే స్పర్శ ఇంద్రియాలన్నీ కూడా ఏర్పడుతున్నట్టే దీనితో పంచేంద్రియాలు పూర్తవుతున్నాయి. త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వ ఘ్రూణ అని చెప్పేటువంటి పంచేంద్రియాలు ఇక్కడికి పూర్తవుతున్నాయి. పంచేంద్రియాల స్ఫురణ జీవుడికి ఈ స్థితిలో కలుగుతుంది. అమ్మ ఇక్కడ మూలాధారంలో వాటన్నిటినీ చైతన్యపరుస్తూ ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం పంచవక్త్రాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.